ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి బాబాగారు పంపించిన ఆ మంచి సందేశం ఏంటో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, గురువారం రోజున నీ ఇంటికి ఒకరిని పంపబోతున్నాను. అతని ద్వారా నీకు ఒక మంచి విషయం జరగబోతుందమ్మా. అది కూడా కేవలం నీ Sai ఆశీర్వాదంతోనే. అది ఏంటో ఈ క్షణమే ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ఇప్పటి వరకున్న కష్టాలు శాశ్వతం కాదు బిడ్డా. ఎందుకు అంటే రోజు క్యాలెండర్లో ఈ రోజు మారితే తరువాత రోజు ఎలా అయితే వస్తుందో అలానే కష్టాలు పోతేనే కదా సంతోషం అనేది నీ ముందుకు వస్తుంది. దిగులు పడకు బిడ్డా, నేను స్వయంగా నీ దగ్గరికి రాకపోయినా, మీ ఇంటికి రాకపోయినా నా ప్రతిరూపంలోనే వేరొక వ్యక్తిని నీ దగ్గరకు పంపబోతున్నాను. అది కూడా నాకెంతో ఇష్టమైన గురువారం రోజు బిడ్డా. నీ కంటికి నేను కనిపించకపోయినా సరే ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి నీకు మంచి జరిగేలా చేస్తాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నిటికీ నేను సమాధానాన్ని అందిస్తాను. ధైర్యంగా ఉండు. అలానే బిడ్డ, ఈరోజు నేను నీకు ఇచ్చే ఈ సందేశం నీ జీవితాన్నే మార్చబోతుంది. నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. నేను ఒక వ్యక్తిని పంపబోతున్నాను అన్నాను కదా, అతని ద్వారా నీకు ఒక మంచి విషయం జరిపిస్తాను. అది ఏంటో చెబుతాను, శ్రద్ధగా విను బిడ్డా. ఎప్పుడైనా సరే తల్లి, నువ్వు ఏదైతే ఇతరులకు ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వు మంచి ఇస్తే వెయ్యి రెట్లుగా మంచి తిరిగి వస్తుంది. అదే నువ్వు ఇతరులకు చెడుని ఇస్తే అది వెయ్యి రెట్లుగా నీ దగ్గరకు వస్తుంది. అర్థమైంది కదా? కాబట్టి నువ్వు ఇతరులకు ఏది ఇవ్వాలో నువ్వే నిర్ణయించుకో. నువ్వు చేసే ప్రతి మంచి పనిలో నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటానమ్మా. ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా సరే మంచి పని చేసేటప్పుడు ఒంటరిగా అయినా సరే ముందుకు వెళ్ళు. ఎందుకంటే నువ్వు ఒంటరివి కాదు, నీకు తోడుగా సాయంగా పక్క బలంగా నీ బాబా ఉన్నారు కదా. ఇక ఎందుకు దిగులు నీకు చెప్పు? కారణం లేకుండా ఏది కూడా నీ దగ్గరికి రాదు. ఏ వ్యక్తి కూడా నీకు పరిచయం అవ్వరు బిడ్డా. ఈ Sai సందేశం నువ్వు వింటున్నావు అంటే దీనికి కూడా ఒక కారణం ఉంటుంది. కాస్త ఆలోచించు, ఏంటో నీకే తెలుస్తుంది. అందరి కోరికలు నేను తీరుస్తున్నాను కదా తల్లి, అలానే నీ కోరిక కూడా నేను తీరుస్తాను. కాస్త ధైర్యంగా ఉండు, కాస్త నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నీకైన రోజు అనేది తప్పకుండా వస్తుంది. ఆ రోజున నీ బాబా లీలలు నీకే అర్థమవుతాయి కదా. అప్పుడు నువ్వే అంటావు, బాబా ఇది కదా నేను కోరింది, ఇలాంటి జీవితాన్ని కదా నేను మిమ్మల్ని అడిగింది అని.
ఒక్కటి చెప్పనా తల్లి, నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసా? ఇంకేంటి తల్లి? భక్తి, నమ్మకం, ప్రేమ. వీటి వల్లనే నువ్వు నాకు దగ్గరయ్యావు. వీటి వల్లే నేను నీకు మాత్రమే సాయం చేయాలి అని నిర్ణయం తీసేసుకున్నాను బిడ్డా. నువ్వు నీ బాబాని నమ్మి ఇతరులు నీతో ఎలా ఉన్నా సరే నువ్వు మాత్రం వీలైనంత సాయం చేస్తూ ఉండు. నువ్వు సాయం చేసేవారిలో, నువ్వు ఆకలి తీర్చి అన్నం పెట్టేవారిలో నీ బాబా ఉంటారు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దమ్మా. ప్రతి ఒక్కరి రూపంలో ఉండేది నీ బాబాని. అర్థమైంది కదా? నేను నీతోనే ఉంటాను అని నువ్వు ఎప్పుడూ మర్చిపోవద్దు. నేను నీ దగ్గరికి ఏ రూపంలో అయినా రావగలను తల్లి, ఒక మనిషి రూపంలోనే కాదు, మూగజీవుల రూపంలో అయినా సరే నేను నీ దగ్గరికి వస్తాను. కాస్త గమనిస్తూ ఉండు తల్లి. నేను ఎందుకు నీ దగ్గరకు రావాలి అనుకుంటున్నానో చెప్పనా? కేవలం నీ మంచితనము, నీ మంచి మనసు మాత్రమే నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేస్తున్నాయి. ఈ సందేశాలన్నీ నువ్వు వినేలా చేస్తున్నాయి. అనుకున్న వాళ్ళెవ్వరూ ఈ సందేశాల్ని వినలేరు. నా దర్శనం చేసుకునేందుకు నా గుడికి కూడా రాలేరు. నేను ఒక పిల్లిగా అయినా సరే, కాకిగా అయినా, ఆవు రూపంలో అయినా, లేదా ఒక కుక్క రూపంలో అయినా, లేదా ఒక భిక్షగాడి రూపంలో అయినా సరే నేను నీ దగ్గరికి వస్తానమ్మా. వీటన్నిటిలో ఉన్నది కూడా నీ బాబానే. నీ దగ్గరికి సాయం కోరి వచ్చినప్పుడు చేతనంత సాయం చెయ్యి. లేదా నా నీ దగ్గర ఏమీ లేదు, సాయం చేయడానికి ఒక రూపాయి కూడా లేదు, లేదా అన్నం కూడా లేదు అనుకున్నప్పుడు లేదు నా దగ్గర లేదు అని చెప్పి మర్యాదగానే చెప్పు. అలా కాకుండా వచ్చిన వాళ్ళని విసుక్కోవద్దు తల్లి. అలా విసుక్కోవడం వల్ల వాళ్ళ రూపంలో నీ బాబానే ఉంటే నా ఆశీర్వాదం నీకు ఎలా ఇవ్వగలను చెప్పు. కాబట్టి ఎవరు నీ ఇంటికి వచ్చినా సరే విసుక్కోకుండా నెమ్మదిగా నిదానంగా చెప్పు తల్లి. ఎప్పుడైనా సరే నీ ఆలోచన మంచిగా ఉంటే నీకు అంతా మంచే జరుగుతుంది. ఒకవేళ నేను ఆ భిక్షగాడి రూపంలో నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు నా మీద కోప్పడితే ఎలా చెప్పు తల్లి? ఒక్కసారి నీ సమస్యలను తీర్చడానికి నేను నీ దగ్గరకు వస్తే నువ్వు నన్ను గుర్తించలేదు. అందుకే ఒక్కటి గుర్తుంచుకోమ్మా, నీ కోరికలను సమస్యలను తీర్చడానికి, నీ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి నేను ఏ రూపంలో అయినా సరే నీ దగ్గరకు వస్తాను. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. ప్రతిదీ కూడా నీ సొంతమయ్యేలా చేస్తాను. తప్పకుండా నా పూర్తి ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని నీకు అందిస్తాను. నీ బాబా నీ దగ్గరకు వచ్చారు అని నీ జీవితంలో కొన్ని మార్పులు జరిగిన తర్వాతే నీకు అర్థమవుతుంది. కాబట్టి సంతోషంగా నీ బాబాని ఆహ్వానించు బిడ్డ. ఖచ్చితంగా గురువారం రోజున నేను కానీ నా తరపున ఇంకో వ్యక్తిని కానీ నీ జీవితంలోకి పంపిస్తాను. కాస్త ఓపికతో ఉండు, నెమ్మదిగా ఉండు. ఇకనైనా మనసుని కాస్త ప్రశాంతంగా ఉంచుకో. గందరగోళంగా పెట్టుకుని ఎందుకు తల్లి బాధపడతావు? అలా బాధపడడం వల్ల నీకు ఏం వస్తుంది చెప్పు? అసలు ఏం లాభం? అలా కాకుండా ముందు మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అనవసరమైన విషయాలన్నిటినీ నీ మనసులోంచి తీసి పడేసి నీ చుట్టూ జరిగే వాటి నుంచి కాస్త దూరంగా వెళ్ళు. నీకు మంచి జీవితాన్ని రాసిపెట్టి ఉంచాను బిడ్డ. అతి కొద్ది రోజులలోనే నీ జీవితం మంచిగా మారబోతుంది. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవి ఏమీ పెట్టుకోవద్దమ్మా. నువ్వు వెళ్లే దారిలో ఎవరు నిన్ను ఏమన్నా సరే వాళ్ళకి మౌనంతోనే సమాధానం ఇవ్వు, కానీ వాళ్లతో వాదనకు దిగకు బిడ్డ. అలా దిగి నిన్ను నువ్వు చెడ్డదాన్ని చేసుకోకు. మౌనంతో నువ్వు వెళ్ళినట్లయితే తరువాత వాళ్ళకే తెలుస్తుంది వాళ్ళు చేసిన తప్పు ఏంటి, నిన్ను అనవసరంగా బాధ పెట్టాను అని వాళ్లే తెలుసుకుంటారు. వాళ్ళంతట వాళ్లే నీకు క్షమాపణ కూడా చెప్తారు. అలా చెప్పేలా నేను చేస్తాను కదా. ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్పినట్లుగా కొన్ని సందర్భాల్లో మౌనం వహించు. ఖచ్చితంగా నువ్వు మాట్లాడాల్సిన సందర్భంలో మాత్రం నువ్వు సమాధానం చెప్పే తీరాలి. వాదన వస్తుంది, ఇక రా త్వర ఇంకా వెంటనే గొడవ వస్తుంది అనుకుంటున్నప్పుడు కాస్త నెమ్మదిగా ఉండు, మౌనంగా ఉండు. కొద్దిసేపటికి ఆ సందర్భం అంతా చక్కబడుతుంది. అక్కడున్న వాళ్ళంతా కాస్త చల్లబడతారు. అర్థమైంది కదా? నీ Sai మాటలు గుర్తుంచుకో, ప్రశాంతంగా ఉండు, జీవితాన్ని మంచిగా మార్చుకో తల్లి. ఇక ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉన్నారు కదా, ఇక ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.